Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. ఏందో తింటా ఉన్నాడు మహేష్. ఏందబ్బా అదే? ఏ పెరుగు డబ్బా ఏందది? ఏందది?
పప్పులు బెల్లం.
ఏమి విశేషం? పెద్దయినవా?
నువ్వు తెలిసిందే అది నీకు తెలియక నువ్వు అటు పోతే ఎతకొచ్చుకొని తింటాను.
అంతా ఏంది సోకం? చాలా దంచిపెట్టిన కూరగా కూరగానే దంచిపెట్టినా నేను.
అర్థం ఉండింది దీంట్లో పెట్టుకున్నా నేను పెరుగు డబ్బా అనుకుంటామేమో అని కూర్చొని తింటా
అంతా నువ్వే తినేసినావు, నేను కొంచెం కూడా తినలే అసలు.
నేను అక్కడ బయట అంతా
ఇదేం పిచ్చి నీకు?
బాగా ఇష్టం నువ్వు జమ్ములనే పప్పులు బెల్లం నా ఇష్టం కొన్ని, నువ్వు తప్ప.
ఏంది?
అంది దా తిందురా, నిన్ను జుట్టు పెడతాం.
నాకొద్దు, నేను తినను, నాకొద్దు, వద్దు వద్దు వద్దు, నేను తినను.
ఇందా తింటావరా?
ఆడేమున్నది అంతా తినేసా, ఆ కొంచెం ఉన్నది అంతా తినేసే తిందురా అంట.
ఏం లేదు. తినేరా అంట.
తిను నువ్వే.
అది పెట్టరా బాబాయ్.
తినే పెట్టుకోపో, తెచ్చుకునే దొంగతనంగా పెట్టుకో పో, బయలుదేరి.
అయినా సరే నేనే పెట్టుకుంటాను.
యాడ దాచి పెట్టుకుంటాడు చూడు, పరిగెడుతున్నాడు.
సో గాయస్ మా వైఫ్ ఏం చేస్తున్నా చూద్దాం. ఏది ఇక్కడ లేదే, ఇక్కడ ఏమన్నా దాక్కో ఉంటుంది. ప్రసన్న, ప్రసన్న, ఓయ్ ఏడా ఏమన్నావా? దొంగ ఈడేం చేస్తున్నావా?
కూర్చోనుండా.
అంటే ఎప్పుడు పోయినావు సందులేకే?
నువ్వు బయట ఉన్నావా? నేను ఒక్కదాన్నే ఉన్నానని ఇట్లా వచ్చిన.
ఉండు అసలు. సో గాయస్ ఇది మా ఇంటి సందు. వెనక ఈ చెత్తను తెచ్చాము. ఈ చెత్త ఈడొక చెత్త నాది. చూడు ఏం చేస్తున్నా. ఎట్ట పోయినావు నువ్వా? ఎన్ని చూడా అబ్బా, నువ్వు చేసే పని ఏది. ఓహో ఓహో ఈడ ఏమన్నా అవసరం ఏంటి గ్లాసు చాక్లెటు ఇట్లాంటి ఎటకారం ఎటక ఎటకారం ఎటకారం పనులు చేస్తుంటుంది. ఎటకారం చేసినా కూడా ఏం చూస్తున్నావు మళ్ళీ? ఏం వంటల ప్రోగ్రాం పెట్టినా ఎట్టాడా? ఇక్కడ ఆడుకుంటున్నావా చిన్నపిల్లల మాదిరా?
ఇక్కడ కూర్చున్నా.
ఏమేం చేస్తున్నావు వంటలా?
అన్నం బిర్యానీ అనేది కాలుతుంది.
బిర్యానీ ఓవర్ యాక్టింగ్ తగ్గి కాలుతరాదంట కాలుతరాదు. మరి ఏదైనా పట్టుకోవాలి కదా గుడ్డ ఏదో ఒకటి. సేమ్ అంతే, తెలివికి అతి తెలివి ఆడ సరిపోతుంది. ఏం తీసా చక్కలా నువ్వు?
ఉప్పు చూడు
ఉప్పా నువ్వు చూడా, నేను చూడనులే.
అయిపోయింది.
చిన్న పిల్లల వేరే దేవుడా, ఇదిరమ్మా వైపు ఎన్నాడు దిగుడా. సరేలే పదరా, ఇడేం చేస్తావు? నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత అంటే నీకు తెలియకుండా వీడియో తీద్దాం అనుకున్నా, ఏం చేస్తున్నది ఏమో అనుకుని. మరి ఇంట్లోకి వచ్చిన తర్వాత అంతలాగా వెతుకుతానే ఉన్నా. ఆ ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళినా, దేవుడి రూమ్లోకి వెళ్ళి ఏడు వెళ్ళినా, ఏందబ్బా ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికైనా వెళ్తే చెప్పి పోతుంది కదా, చెప్పకుండా ఎందుకు వెళ్ళింది భయం వేసింది. ఏ అవ్వాలి ఇంటికి ఏమైనా పోయినావేమో అనుకున్నా. సరేలే ఒకసారి రెండు మూడు సార్లు అరుద్దామనే తలకి మళ్ళీ కుయ్యి అనింది. కుయ్యి అంటే ఈ పక్క చూచే ఆ పక్క కిటికీలోంచి నెట్లోంచి ఆ పక్క వారం ఉన్నది. ఉర్రే ఏడేం చేస్తాం మన చూచి అన్నీ బుడుగులు గిడుగులు పెట్టుకొని అన్నీ ఆడుకుంటా ఉన్నావు. ఎక్కడికన్నా పోయేటప్పుడు చెప్పాల, చెప్పి వెళ్ళాల
నేను ఎక్కడికి వెళ్తా మమ్మీ?
కదా. చెప్పుకున్నా పోయి ఆడ పోయి చిన్నపిల్లలు మాత్రం ఆడుకుంటున్నావా అన్నీ చిన్నపిల్లల చేటల.
నేను అడిగిపోతా, బయట ఉన్నామని చెప్పలే.
వాడు ఎట్టంటారా?
అది బాతు బొమ్మలు చూపించానా?
వద్దులే, నువ్వు నువ్వు ఒకటికి రెండు నీ ఫోన్ తగలందే నీకు మనిషి అంత ఉండదు నీకు.
చూపించా, అది చూపించా. నేను చెప్తే అర్థం కాదు.
ఏం వద్దులే, ఏం వద్దులే వద్దులే లే వద్దు.
అబ్బా నాకు తల్లి నన్ను ఎందుకు కొరు కొరుకు
ఏంది
కొరుకుతూనే ఉంటా, కొడతనే ఆడి.
ఏంది వీడియో ఆన్ చేసి ఒకలాగా, వీడియో ఆన్ చేయకుండా ఒకలాగా.
దానికి ఉతికేసుకున్నాము, అంటే వాషింగ్ మిషన్కి వేసేసాము. పైన ఉన్నాయి, తీసుకురావాలి వెళ్ళి.
పా పా పైన ఏమన్నా తీసుకొని ఏమన్నా వద్దాం పా.
తెలుసురా.
ఆంధ్ర ఆంధ్ర తెలిసే నీకు పడిపోయినాయి. ఆడొకటి ఏడొకటి అన్నీ పడిపోతున్నాయి.
ఏంది పడిపోని
ఇవన్నీ నావే.
నా ఎన్ని కింద వేసేసిన కదా, నీవే ఉండేది, నా ఏమి లేవు. నా ఎన్ని కింద ఆరేసినావు కదా, నీ ఉండేది ఇది. కానీ కానీ ఎత్తి ఎత్తి బిన్నా కానీ ఎండ బాగా కాస్తున్నది. ఇప్పుడు టైం ఐదు అవుతా ఉన్నా కూడా ఎండ తగ్గల. అన్నీ తీసుకువచ్చిన తర్వాత నా దగ్గరికి అన్ని తొందరగా ఆడ పెట్టేసచ్చు. బిన్న బిన్న ఇందా ఇటీ ఎత్తుకోరా, తీ తీ ఎత్తుకోరా, పో పో, ఏం కాదు పో పో.
వద్దులే, నేనే
ఉండండి, అన్నీ ఆడేసి వచ్చే సరిపోవాలి.
కొట్టినా అనుకో వస్తే
కొట్టినాను కొట్టినా ఇటీ నేను తీసుకోవచ్చు అన్నీ.
నేను ఎత్తుకొస్తాను. ఇంకో ఇంకా చాలే, నీవు నేను ఎత్తుకొస్తా.
ఇటు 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 ఏం కాదులే, ఇటు చాలే, ఒకటి చాలే. అమ్మ అమ్మ సర్లే చూడు ఎన్ని ఎత్తుకొని పోతున్నాను.
ఏంది
నేను ఎత్తుకొస్తాను అనుకున్నా, సరిపోయిందిలే, ఎత్తుకోరా అన్ని ఇచ్చేతలకా. ఎందుకులే వద్దులే, నేను ఎత్తుకోవచ్చా? ఎత్తుకోరా నువ్వే,
మళ్ళీ మడతేస్తాలే.
మళ్ళీ మడతేద్దులే, ఇప్పుడు వద్దు. పనులన్నీ అయిపోయిన తర్వాత మడతేద్దు.
అవి తీసేద్దాం పాప.
ఏదిరా కిదర్రా మాట్లాడింది మాట్లాడు ఇప్పుడు.
అవి ఉదర్రా
అబ్బా ఏంది అలా?
అవి అంటే మనం ఇంట్లో చేరేటప్పుడు అవి కట్టిల్లే ఏం
ఆహాహా పైన, అవునా బయటలే పా తీసేద్దాం పా రా.
ఎండిపోయినాయి కదా, అందుకని తీసేద్దామని చెప్పి తీసేద్దాం.
ఓకే,
తీస్తా,
ఎందుకంటే అవి ఆడ నుంచి అందాలంటే అందదా? కుర్చీ తీసుకొచ్చేసినావు అనుకో,
నన్ను ఎత్తు, నేను తీసేస్తా.
నువ్వు ఏం చేయపని ఎత్తి పట్టుకోవాలి అట్నే. మేము పట్టుకోలేము రా వినారా, తీ తీ కుర్చీ తీసుకురా. ఆ కుర్చీ మడత పెట్టి అదే నీకే కుయ్యి మళ్ళీ.
బరువుగాను బరువుగాను ఇట్లా ఎత్తుకో ఎత్తే
ఎట్టా మేము ఎత్తుకోలేములే నేను పా. లే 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 ఫస్ట్ లే నువ్వు.
స్వామి భలే
ఆడ పెట్టుకుంటే నేను పెట్టుకుంటా కదా కుర్చీ. ఆడ పెట్టు, ఈడ పెట్టమని చెప్పలే నిన్ను.
ఇటు ఎక్కుతావా? ఇటు ఎక్కుతావా?
ఎట్టా నువ్వు ఎక్కువ. ఆడెవరు పట్టుకునే సపోర్ట్ లేదు, ఇరుగుతాయి.
ఇటు.
ఏడాటే ఆడలే. సో గాయస్, ఇవంతా మొత్తం తీసేయాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఈ నేరేడు మండలు, ఈ తోరణం అని ఇన్ని రోజులు అయిపోయింది కదా, ఇంచుమించు నెల అయినలే, నెల అవుతుంది.
నెల అయిపోయింది.
అందుకని తీసేద్దాం. షాక్ దేప అది కట్ చేయాలి. సో గాయస్, మొత్తానికి అయితే అన్నీ తీసేసాను. ఇక్కడ కూర్చున్నట్టు కాదా, ఎత్తు మర్యాదగా ఎత్తుకమ్మో ఏడికే ఎత్తుకమ్మ.
ఎత్తుకోబో.
కానీ కానీ
ఆడ చూడు, నేను వేసేసి వచ్చిన కొన్ని.
ఎన్ని కొద్దిగా వేసిన వాడంతే. ఈ మిగతాటే ఏడు చూడు ఇంకా. ఓ సుమారుగా ఉన్నది. కానీ కానీ కానీ
ఏ నువ్వు ఎత్తుకోవచ్చు కదా, నేను ఎత్తుకోపోయేదే.
ఇదే నీ పని. అరమాటలు ఆపి ఎత్తు మళ్ళీ కానీ. సో గాయస్, మా వైఫ్ కసువు దోసుకుంటా ఉన్నది. నీకు ఒకటి చూపించాపా, పొరకాడు పెట్టేసాయి.
ఏంది ఇటు చిత్ర చిత్ర చేతలు చేస్తాడు మళ్ళా పెద్దదిగా అనుకుంటానా, బొంగాడే ఉండదు అసలు.
పొరకాడు పెట్టంటే లే లేదు. కళ్ళు మూసుకో.
ఓయమ్మో, ఏమన్నా తగులుతా.
లేదు, తగిలేదు గిగలేదు, ఏం కాదు. ఏదే
ఏంది
ఏదే
ఏంది?
ముందు చెప్తా. ఈడ పాప.
ఓయమ్మ, నేను చెప్తున్నా.
సో గాయస్, మా వైఫ్ షాక్ అయిపోతా. కూర్చో చెప్తా, కూర్చో. లేదులే కూర్చో,
ఓయమ్మ,
బాగా కూర్చో. అది కూర్చో. లేదులే లేదు, నువ్వు కూర్చో అంటే బాగా కూర్చో. లేదు కూర్చో, అట్నే కూర్చో, కూర్చో. అది చూడా పురుగు నాదా. చూసా ఎంత లావు నాది పురుగా. ఇందా బాగా ఇంకొక రొంత అయితే కాలు తగిలిండు. అమ్మ ఎటకారంగా ఏందో నువ్వేదో చిన్నది ఇచ్చావు ఇటు చేస్తా రియాక్షన్ అంతా. పతా రా, ఏం కదరా, పదాంపా. తీసుకురి కళ్ళు మా గిఫ్ట్ ఇచ్చా.
నాకేం వద్దు,
అప్పుడు ఇచ్చిలా గిఫ్ట్ అలాంటి తెచ్చా. ఏ మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చేచ్చా. ఇచ్చానా వద్దా?
నాకేం వద్దు.
ఏం కావాలే తీసుకో.